హలో అందరికీ, welcome back to Mahi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా అల్లునికి అన్నప్రాసన. ఇంట్లోనే సింపుల్గా డెకోర్ చేసాము, మీరు కూడా చూడండి. ఇక ముందుగా మా చిన్నోనికి మంగళ స్నానం చేపిద్దామని ఇక్కడ అన్నీ సిద్ధం చేసుకున్నాము. ఇక చూడండి, మా వదిన అల్లుడు వీడియో ఫొటోస్ దిగుతున్నారు. వాని అల్లరి మామూలుగా లేదండి. మీరు కూడా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అల్లునికి ఇంత తొందరగా 6 మంత్స్ కంప్లీట్ అయిపోయాయి. మీరు కూడా చూడండి, మా అన్న ఎలా వీడియోస్ ఫొటోస్ తీస్తున్నాడో. వాడు చూడండి ఎక్స్ప్రెషన్స్ ఎట్లా ఉన్నాయో, చాలా క్యూట్ కనిపిస్తాడు. మీరు కూడా చూడండి వీడియో. ఇక్కడ అన్నీ సిద్ధం చేసుకొని ఒక్కళ్ళ తర్వాత ఒక్కళ్ళు స్నానం చేపిస్తున్నారు.
సంతోష్, ఇది పెట్టేసి ఆ సద్ద మొత్తం బదులే బదులు అది లోపలికి పెట్టేసి దీనిలో పెట్టేసి
వీడియో తీయరా మొత్తం ఒకసారి
ఇది తీసుకో, ఇది తీసుకో.
చెప్పవా?
అమ్మ లిఫ్ట్ ఎదురుగా ఉంటుందిరా, చూస్తే అర్థమైపోతుంది.
చీకటి.
నాకు పెద్ద లేని ఫస్ట్ అమ్మగారిని.
ఏం కాదులే, వాళ్ళ తమ్ముడు వేసుకుంటాను.
డాడీ.
వదినే.
నేను నా మనవడికి నేను దీవిస్తున్నాను.
అది కలిసింది.
కలిసింది. నువ్వు ఇద్దరు.
అర్జున్, అరే డాడీ.
తీస్తున్నారులే, మీరు కానీ చేయండి.
పాట పాడండి రియా.
ఆరతి కై కోన, మంగళారతి కై కోనరా.
మంచి మీరు పాడతారా, మనం పాడతారా?
మరి మీరు పాడాలి.
నువ్వు పాడాలి.
నాకు మనం పాడితే వాడు ఇప్పుడే కడతారు ఇక. ఇక.
అందరూ రండి, ఐదు రండి.
మెల్లగా కూర్చో. మెల్లగా. కాళ్ళతో అంటాడు, కాళ్ళతో అంటాడు, దూరం పెట్టుకో.
త్రీ టైమ్స్ అను.
అని ఇట్లా అని చూపెట్టు.
ఆ తర్వాత గిద్దులో ఏం కాదులే.
చిన్నోడు. ఓ, చింతండ్రి, లైట్ లైట్ లేదా ఇడ?
నీళ్ళు తాగుతున్నావా?
ఒక లైట్ అయ్యి.
నీళ్ళు?
ఇంపు, ఆగు ఆగు.
రాలే, ఏం కాదులే.
లేదు.
వాడికి అలవాటే లేదు.
ఏ లేదు.
ఇక్కడ బొగ్గు
అట్లా పట్టుకోనేనా?
ఇంకా.
రోజు ఇదే పాడు వాడు ఎట్లా పట్టుకున్నాడు.
కాదు, పోయి వెనక నుంచి పోయి
కొన్ని కొన్ని పోయండి.
అర్జున్.
కొన్ని కొన్ని పోయి అంతే.
అర్జున్.
డాడీ, అరే.
పిలురా సబ్బు.
డాడీ ఇటు.
అర్జున్.
అరే ఇటు.
అర్జున్, అర్జున్.
మీరిద్దరు రండి.
వాడి కింద లోపల
డాడీ, అరే.
చూడు, ఇంకా దక్ష చూడు.
అన్న, నువ్వు కూడా చూడు.
అరే.
అర్జున్, చూడు, చూడు.
అరే, నీళ్ళు తాగుతావా?
అదిగో.
డాడీ.
అదిగో అదిగో. ఇది తీసేయ్, పక్కన.
ఎలాగైంది? ఆడుతున్నాం.
అర్జున్, ఏం చేస్తున్నావే నువ్వు వల్ల? ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావే?
డాడీ.
తల ముంచుకో.
అరే.
సరే,
చాలే.
వెనకాల. ఏం కాదు.
ఏం కాదు, పెట్టుకో. అంత యూత్ నువ్వు.
నన్నే చూడే బుడతా. ఆ, నన్నే చూడు నువ్వు. హాయ్ లడ్డు, హాయ్.
ఇక్కడ మా చిన్నన్నయ్య చూడండి, మా ఇద్దరు కోడళ్ళను ఎంత మంచి ఎత్తుకొని తీసుకొస్తున్నాడో. మా అర్జున్ది స్నానం అయిపోయినాక ఇక చూడండి, ఇవన్నీ ఎలా రెడీ చేస్తారో. ఇక్కడ అన్నీ పెట్టాము, చైన్, ఉంగరాలు, మొలతాడు, వంకీలు లాంటివి అవన్నీ పెట్టాము. మీరు కూడా చూసేయండి ఎలా డెకరేట్ చేసిందో మా
భోగి ఉంటుంది. ఇంజన్ ఒకటే గట్టిగా ఉంది.
తాడి వాడు పట్టుకుని లాగుతాడు.
అది రైలా? అది రైలా?
లీవ్స్ మర్చిపోయినా, లీవ్స్ మర్చిపోయినా.
వీల్స్.
తీసుకో, టికెట్ తీసుకో, లేకపోతే ఆధార్ కార్డు లేదా?
నువ్వు వేసుకోకపోతే నేను రెడీ అవడలేదు.
అయిపోయింది, ప్యాంట్ వేసుకోవడం ఇంకా.
గక్కి.
పోయా.
దింపమ్మ, ఒక్క నిమిషం ఆగు నాన్న. ఇంకా మొత్తం.
నా ఫోన్
ఎప్పుడు ఆన్ చేసి వచ్చిన? ఎప్పుడు ఆన్ చేసిన? ఎప్పుడు ఆన్ చేసిన?
పడుకోబెట్టు.
ఓం ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. వదిలేయండి. ఓం గోవిందాయ నమో విష్ణవే నమో మధుసూదనాయ నమో త్రివిక్రమాయ నమో వామనాయ నమో శ్రీధరాయ నమో శ్రీకేశం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్వైతవక్రాజ్య పారిషజ్య పరశతం విఘ్నం నిఘ్నంతి సరళం విక్ష్వక్సేనం తమాశ్రయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతారం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మహృదయే వాసిష్ఠాయ నమో నమః. హృదయ సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్య మజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. येषां हृदिस्थो भगवान् मङ्गलायतनो हरिः. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవः. येषామిందేవరశ్రామోదయస్థో జనార్దనः. ఆపదామభక్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షాంతారం వందే లంకాభయంకరం. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. సీతారామేభ్యో మహాజనేభ్యో భక్తజనేభ్యో ఋషిగణేభ్యో మహాభాగవతేభ్యో నమో నమః. వాసన చూసి వెనక్కి వేసుకోండి. వెలిగించండి. ఆముత్తిష్టవిశాచేతే భూమిపారకే దేశావరోధే మా బ్రహ్మ కర్మ సమారభే ఓం దైవీకాచన్న ప్రాణాయామే వినియోగః. మూడు సార్లు ప్రాణాయామం చేయండి ముక్కు పట్టుకొని. ఓం దైవీకాచన్న ప్రాణాయామే వినియోగానంతరం బ్రహ్మ ఋషి పరమాత్మో దేవతా ఓం భోం భవః ఓం సువః ఓం మాహ ఓం జనః ఓం తపః ఓం సోదరుని వర్గో దేవశ్రీమతి ప్రచోదయాత్. ఓం శ్రీ గోవింద గోవింద గోవింద. శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణः ద్వితీయపరార్ధే స్వరవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్యోత్తరప్రదేశే కృష్ణాకావేర్యోర్మధ్యప్రదేశే భగవత్సన్నిధౌ భగవదాలయేऽస్మిन् వర్తమానే నవ్యవహారికచాంద్రమానస సంవత్సరాణ मध्ये శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మఋతౌ జ్యేష్ఠమాసే కృష్ణపక్షే ద్వితీయమ్యాం వాసరావాసరస్య శుభవాసరే భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమదఖిలాండకోటిబ్రహ్మాండనాయకస్య దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదల్వేల్మంగా పద్మావతీ సమేత శ్రీ వెంకటాచలపతి సుదర్శన నరసింహస్వామి లక్ష్మీదేవి సీతారామచంద్రస్వామి సాలగ్రామ భగవతే నమః. శ్రీ వెంకటాచలపతి భగవతే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి. అస్య యజమానస్య
ఏ పెట్టుకున్నాగా.
వేరే మరి ఇంకో కదా బ్రహ్మణ ఉపరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. ఆనందకర్పూరమంగళ నీరాజనదీపం దర్శయామి. నమస్కరోమి. నమస్కారం చేసుకోండి. జయ శ్రీ సుదర్శన భగవాన్ కీ జై. సుదర్శన భగవతే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి. ఓం శ్రీ రసనేవ సాక్షమనామేనో దేవి గోవిందం సూర్యమచరం.
అటు తిరుగుతున్నాడు ఏముంది?
అటు తిరుగుతున్నాడు కదా, రెండే కావాలి ఇవేం వద్దంట.
వాస్తు ప్రకారం అటు తిరుగుతున్నాడు. ఇవి ఇటున్నాయి, అటు ఆకర్షణ అటు ఉంది.
కొంచెం ముందుకు.
మరీ ముందుకైతే కేక్ అంతే కూడా మరి.
నాతో
సపోర్ట్ తీసుకోవడానికి.
ముట్టలే.
వాడు మళ్ళీ ఎటు తిరుగుతాడు?
టచ్ చేయరా బుక్ టచ్ చేయి.
సర్లే, వాడికి ఏం ఇష్టమే ఇక.
ఏ, వాడు అటే పోతాడు.
మనం ఇంత సీదా మనం పెట్టినా వాడు అటే పోతుడు పిన్ని.
ఇటు కూడా
కొంచెం పైకి లేపు.
కన్నయ్య, అర్జున్ కొంచెం నాన్న, కొద్దిగా ఉంది, కొద్దిగా. కన్నయ్య, అర్జున్, కన్నయ్య, ఆ కొంచెం నాన్న, కొంచెం ముందుకు రా. అర్జున్.
నాతో అయితలేదమ్మా.
అంతే నాన్న, అంతే అంతే, కొంచెం.
అయిపోయింది,
కన్నయ్య, చేయలేపు ఒక్కసారి తను. అయిపోయింది నాన్న, చేయలేపవా? చేయలేపేసే నాన్న, చేయలేపు నాన్న. అర్జున్ ఆయన ఏం పట్టుకోవట్లేడే, పట్టుకోవట్లేడు. కన్నయ్య, అవుమా, ఇటే ఉండు, ఇటే ఉండు, మరి అటు మళ్ళీ అటే వెళ్తాడు.
ఇది పట్టుకుంటావా?
అది పిచ్చి, అది ఇక్కడ పెట్టు.
ఇగో.
వాడు ఇటు చూస్తాడు.
అర్జున్, ఇది తీసుకో, ఇది తీసుకో.
ఇగో. అరే నువ్వు పట్టుకోకపోతే మీ నాన్నే పట్టుకుంటట్టున్నాడు రా, ఏదో ఒకటి పట్టుకో.
ఇదా, ఇదా, ఇగో.
కన్నయ్య, ఇదిగో ఫ్లైట్.
లేకపోతే ఈ డిప్ పెట్టాలి.
మళ్ళా వేసినా.
సరే సరే, Arjun, Kannayya, Kannayya, Arjun, ఏనా ఇది?
Right, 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 right. సపోర్ట్ వాడు ఎమ్మటే సపోర్ట్ అయితే ముందుకు పోతాడు.
ఇవన్నీ పెట్టింది కానీ నాన్న బాబాయ్ పెట్టేది ఆ పార్టీకి సంబంధించి నేను పెట్టలేదు.
ఆ వద్దనే, ఆ ఫీల్ పోవద్దనే. సరే సరే, దా దా.
ఆ బుక్ పడితే అన్ని నీయరా. బుక్ పడుతున్నా.
అర్జున్.
కొంచెం లేపురా.
నువ్వు చేతిలు, నువ్వు చేతిడు.
నేను అక్కడ ఏం పట్టలేదా?
బొమ్మదియే.
లేపు నాన్న, చేయలేపు.
ఒక్కటే గ్యాప్ ఉంది అంతే. చెయ్యి ఒక్కసారి ఇట్లా తీసి ఇట్లా పెట్టేసి అయిపోతుంది. వాడు మనం ఎంత చివరి వండుకోబెట్టినా అదే పోతుంది రెండింటికే.
అరే డాడీ, ఇగదా ఇటు ఇటు
పో.
పోడట.
ఇటు.
పోడట.
ఇగో.
కింద ఉంటే ప్రకారం దాన్ని పట్టుకున్నట్టు.
డాడీ, ఇగో ఇగదా ఇగ ఇగ కొంచెం ముందుకు రా. ముందుకు రా.
బుక్ రెడీ. బుక్ అయితే పడకలు అయిపోయిందిరా.
అర్జున్.
ఇటు.
ఒరే, నువ్వు బుక్ కిందనే నీ చేతి ఉంది నాన్న.
ఇగో.
పైకి లేపు.
బుక్ కిందనే నీ చేతి ఉంది నాన్న, ఒక్కసారి లేపు అంతే, తలుగుతే చాలు.
అర్జున్.
అర్జున్ లేకపోతే
వద్దంట, అవి కూడా వద్దంట.
ఆయన ఉన్నది అట్ట అయితే ఇటు పెడితే ఎట్లా?
అయిపోయింది, వాడు చివరికి వచ్చేసిండు, చేయి లేపుతున్నాడు. ఏమనకండి ఇప్పుడు, ఏమనకండి, ఏడిస్తే ఏదో ఒకటి పడతాడు. ఏమనకండి, వాడు వెళ్తున్నాడు, వెళ్ళండి.
సరే, పైకి లేక లేక అట్లే లేకు.
అంతేలేనా? లేపుతున్నాడు, ట్రై చేస్తున్నాడు.
దక్ష ఏం పట్టింది?
సరే నాన్న, అర్జున్, కన్నయ్య, ఇటు చూడు నాన్న.
దక్ష.
ఆ చూడు చూడు.
దక్ష ఏం పట్టలేదా?
ఇటు చూడు నాన్న.
బుట్టలు పట్టుకున్నాడులే కానీ.
కన్నయ్య.
అన్నవా?
ఒక్కసారి చూడు నాన్న.
ఇదా?
అదా?
అది కదిలించింది ఆల్రెడీ.
నువ్వు కదిలించిందా?
ఏ వాడే కదిలించింది. వాడే కదిలించింది.
సరే.
ఇది తీసుకున్నావా?
అమ్మాయి పట్టు అమ్మ, ఇక అమ్మ ఈడుందిరా. అమ్మ ఇక్కడ ఉంది నాన్న. అలసిపోయిండు.
ఇగో ఇగో.
సరే ఇటు చూడు, ఇటు చూడు నాన్న.
ఆ, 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 ఆ.
సరే సరే సరే.
సరే, పడుకో ఇక, పడుకో.
ఇదిగో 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 ఇదిగో, ఇక్కడ ఉంది చూడు. ఏనా ఇది?
ఇగో ఇగో.
జీ. ఇటు వచ్చేసేయ్.
ఫ్లైట్ పట్టుకో డైరెక్ట్.
ఫ్లైట్ ఆల్రెడీ పట్టుకున్నాడు. నవ్వుతున్నాడు మరి.
అర్జున్, అర్జున్.
రెండు కాళ్ళు. ఆ, వాటర్ అయిపోయింది. వచ్చేసేయ్, వచ్చేసేయ్. ఆ, దా. ఆ, వచ్చేయ్. ఆ, అయిపోయింది. ఆ, వచ్చేసేయ్ నాన్న. అయ్యా, అంత పెద్దగా ఉన్నావు ఎంత కోపము. ఇగో దా, ఇగో దా, ఇగో దా.
అన్నం తింటావా? తిను.
అర్జున్, ఈ బుగ్గిన పెట్టావా?